గారే.
ఇప్పుడు ఏం వండుతున్నావు ఇంతకీ?
చెప్పను.
ఇదిగో ఇక్కడ చూడండి, బూరెలు వేస్తుంది చూడండి. ఇదిగో
మరి తెలుసుండి ఎందుకు అడుగుతున్నావు?
ఇదిగోండి బూరెలు, Newyear స్పెషల్.
బూరెలుండేదా బావగారులుండేదా? బూరెలైతే పుసుపుసమంటే గారెలుండే.
పుసుముసుము అంటే అంట.
వాళ్ళు మీ అమ్మమ్మ వండుతారు ఏమన్నానే ఉండరు.
కేక్ ఒకటి కోస్తారు ఇంకంతే.
మీ అమ్మ ఉంటే చేయొచ్చు ఏదో.
కేక్ కోసానా రాత్రి? కేక్ కోద్దామా రాత్రి?
కేకు నువ్వు తెస్తే నేను కట్ చేస్తాను. నేను ఎన్ని కొన్నాను, 500 ఖర్చు పెట్టాను ఇప్పుడు. అలాగే దేవుడి ఒకరి రూపంలో నన్ను డబ్బులు ఇస్తాను అన్నారు అయినా అంతే సరిపోతుంది.
నాకింది చాలులే అమ్మా.
నేను చేస్తున్నానమ్మా, ఏదో ఒకటి తింటాను, నీకు ఎందుకు?
నీకెందుకు ఎందుకు చెప్పు.
ఎదురుకు నాకు ఇందులో చిరిగిపోయింది.
నేను చెప్పకపోయి ఉంటే అది మాడిపోయేది ఈ పాటికి. అర్థమవుతుందా?
అవును,
మాడిన వాసన ఇంకా పోలేదు.
సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది నిన్ను చూస్తే నిక్కరు సిరుగు గుర్తొచ్చింది. కాయ కాయ తినేసా పోనీ అమ్మకి ఏమన్నా 2 తొనలు ఇచ్చావా? ఇవ్వు అబ్బే గుర్తురాదు.
ఇదిగో ఆల్రెడీ నువ్వు కాయడు పెట్టుకున్నావు కనుకో, నాకు కనిపించింది. ఇది కాయ కదా, బెల్లమా? నేను కాయ అనుకున్నా, ఎల్లో కలర్లో కనిపించగానే.
ఇంకా మళ్ళీ అడక్క, ఇంకా నేను లెక్కగా తెచ్చాను, అందరూ తెలుసు అగోటి 5
ఎవరెవరికి అయ్యి? ఐదుగురికి ఆ కాయలు అంటే ఎవరెవరు ఐదుగురు?
చెప్పను.
చెప్పవా? చెప్పకపోతే పో, నాకెందుకు. చదువుతావా చెప్పవా?
చెప్పకూడదమ్మా, సస్పెన్స్ ఇప్పుడు వాళ్ళు చూసేస్తారు వీడు.
ఆహా, సస్పెన్సా? Okay, sudden surprise.
ఇలా తింటాం ఎంత ఇష్టం అని 16, 17 అప్పుడు మా అమ్మగారు పాలకో చెప్తే ఇలా ఇలా ఆఖరి మూగుడు చేతి తోమేస్తానని నేను. పిచ్చిముండ కదండి, అలాగే ఇంత ముద్ద అయ్యేదండి. అలాగే ఇప్పుడు మా అమ్మగారు గుర్తొచ్చారు. మా అమ్మగారు కూడా ఆయువారోగ్యాలతో నిండు నూరేళ్ళు ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా బిడ్డ మనోళ్ళు అందరూ ఫ్యామిలీ అంతా అక్కచెల్లెలు వాళ్ళు ఎంత కడుపులో విషయం ఉన్నా వాళ్ళ కర్మ వాళ్ళదేనండి. అందరూ బాగుండాలని నేను దీవిస్తున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ ఫ్యామిలీ అందరికీ. దొంగ ముండలు ఒక్క రూపాయి పెట్టలేదండి నాకు ఎవరు కూడా. మొన్న చదివి మా చెల్లెలు సాహిత్యకమ్మ 1000 రూపాయలు పెట్టి నాకు 500 పెట్టిందండి. ఎంత బాధగా ఉంటుంది చెప్పండి.
అందుకే దానికి నడానికి పీకి పట్టీలు పడ్డాయండి. అందుకే
ఏ మంచి మాటలు కావు.
నేను అనుకుంటాను నా ఒళ్ళు నీకు ఎందుకు, నువ్వు అనుకో. మూకుడేవో బాధపడిపోతుందండి, కనకమ్మ నువ్వు ఉడుసు తినమ్మా, ఎందుకు అలా వృధా చేస్తున్నావు అని అడిగితే ఇలా ఉడుసు తింటున్నానండి, అంతే తప్ప నా అంతటి నేను తింటలేదండి బాబోయ్, మీరేమనుకోకు. బూరెలు వండుతున్నానండి, పాయసం చేస్తున్నాను, బిర్యానీ చేస్తున్నాను, యాపిల్కాయలు కొన్నానండి, దానిమ్మకాయలు కొన్నాను. ఎప్పుడు కొంటాను, ఇప్పుడే కాదు, ఒక 1000 రూపాయలు ఖర్చు పెడతాను. దేవుడు ఏదో ఒక రూపంలో ఇచ్చేస్తాడు. అప్పుడే నాకు అడ్వాన్స్గా నా కొడుకు ఇచ్చేస్తున్నాడు.
ఎవరా కొడుకు?
రావులపాలెం ఫ్రెండు, ఆ అబ్బాయిని పెడతాను, ఏం పేరు అని,
పులివెందుల.
పులివెందుల బాబా.
హ్మ్.
చీమలు వెళ్ళిపోతున్నాయి, మెల్ల వెళ్ళిపోతున్నాయి లోపలికి, ఎక్కడి నుంచి వెళ్తున్నాయి అర్థం అవ్వట్లేదు, కుట్టేస్తున్నాయి, చిగ్గేసిపోతుంది. అందుకే హాఫ్ నిక్కలు వేసుకోను.
ఎప్పుడు ఇలానే వండుకుంటావా కనకమ్మ? నేను లేనప్పుడు కూడా ఇలానే వండుకుంటావా?
అలాగే పెడతా, పొద్దున అందరికీ పెట్టడమే,
వండుకొని ఏం చేస్తావు అయన్నీ? అందరికి పంచిపెట్టడమే.
మళ్ళీ ఇంట్లో ఏది ఉండవు. ఇప్పుడు నువ్వు తినేస్తున్నావు సగం.
హ్మ్. హ్మ్. ఏడనో గొడవ అయితుందమ్మా ఈడ చుట్టుపక్కల.
ఏ
ఏమో సౌండ్‌లొస్తున్నాయి.
బాబోయ్ కొట్టుకుంటారమ్మా సాయంత్రం. ఓయ్
సాయంత్రం 12.
ఓసారి అది కట్టి నువ్వు మాట చెబుతాను,
ఆ! చెప్పు. ఇదిగో నాకి నువ్వు ఆ బూరెలు వండడం పక్కన పెట్టేసినావు. అయి పక్కన ఎండిపోతుందది.
నీ ముఖాన్ని కనిపించకుండా తిందాం అనుకుంటే వచ్చేసావు ఎదరికి ఇలాగా, కడగట్ట లేకుండా నాకేను మూకుడి.
<laughs>
తప్పు కదా, నా మూకుడు బాధపడుతుంది నన్ను అలా పెట్టేస్తావా అంటే తినమంటే తిన్నాను, అది దాని తప్పదు, నా తప్పు కాదు. అమ్మా ఏమోనమ్మా ఆడతా పడితే తుడిసేది సర్దేస్తాను, పని అయిపోతుందా?
ఓకే.
తర్వాత ఖాళీగా నేను బూరెలు వేసుకుంటాను.
తుడిచేత్తన్నా.
అమ్మా అయ్యో కింద కూర్చుంటే పైకి లేగలేకపోతున్నానమ్మా.
<laughs> నాకు నవ్వాలో, ఏడవాలో తెలియట్లా నిన్ను చూత్తంటే.
ఈశ్వరా ఏడవద్దు నువ్వు, రేపు నా వయసు వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటావు చూడు.
నా విషయం నేనే చెప్పినాగా నీకు. అదేంది ప్యాంట్ చినిగిపోయింది. అయ్యయ్యయ్య! అయ్యయ్యయ్య!
నీకు అదే చెబుతున్నాను అనొద్దని.
ఇదిగో ఇటు ఇటు చినిగిపోయింది ఇటు పక్కన జోబు దగ్గర.
జేబు దగ్గర
ఆ! ఏడ దొరికిందమ్మా ప్యాంటు నీకది?
ప్యాంటు మార్చుకోవాలి మళ్ళీ. బాబోయ్
నా మీద పడేవమ్మా ఇంత లావున్నావు.
నాటకం ఆడకు.
లావెక్కినావు తినకు ఆ స్వీట్లవి.
మరే తెగ తినేస్తున్నాను స్వీట్లు, మరి ఎలాగా నాకు చెప్తున్నావు?
ఇంకా లావైపోతావు.
నేను అందరూ పెట్టడానికి చేస్తాను, నేను తినడానికి చేయనమ్మా. ఆ మూకుళ్ళు గరిటలు నాకు నేను.
ఏది అసలు నిక్కర్లు లేవేంటి?
నిక్కరొద్దులే కానీ అది ఆ ప్యాంట్ తీసుకొని పో.
ఏంటంటే
ఇంకా ఆడుందిగా.
డబ్బు డబ్బు డబ్బులా ఉన్న పని ఆగిపోతుంది అది వేసే అంటే.
ఉమ్.
నేను మీరు ఎవరిని తేడా అనుకుంటారు, ఇది ఎలా వచ్చేసిందో చూడు. నేనే ముందు అండిపోయాను, ఇదేంటి నేను పారుకున్నాను అనుకున్నాను.
నీ మాట కొంచెం తేడా. ఉమ్. నువ్వు కొంచెం ఇంకా తేడా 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 తేడా.